లార్డ్. ఆది కాండము 30వ అధ్యాయము 1వ వచనాన్ని చూసుకుందాం. రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేని యెడల నేను చచ్చెదననెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. రాహేలు యాకోబుతో మాట్లాడుతుంది, అయా నాకు గర్భఫలం కావాలి అని భర్తతో గొడవ పడతా ఉంది. తన అక్కకు సంతానం కలుగుతున్నారు కానీ ఈమెకు సంతానం అవ్వడం లేదు. మరి లేయాకు అప్పటికి నలుగురు పిల్లలు పుట్టినట్లు మనం చూస్తా ఉన్నాము. రాహేలుకు పిల్లలు లేరు. దాన్ని బట్టి భర్తతో గొడవ పడుతుంది, నాకు సంతానం కావాలి, లేదంటే నేను చనిపోతాను, గొడ్రాలుగా ఉండడము నాకెంతో అవమానకరంగా ఉందని, బాధగా ఉందని భర్తతో గొడవ పడుతుంది. నేటి దినాల్లో చాలామంది ఈ విధంగానే గొడవ పడుతూ ఉన్నారు. మాకు గర్భఫలం లేదండి, మేము చనిపోతాము. నాకు పెళ్ళి అవ్వలేదండి, నేను చనిపోతాను. నాకు ఉద్యోగం లేదండి, నేను చనిపోతాను. నా జీవితంలో అభివృద్ధి లేదండి, నేను చనిపోతాను. అందరూ నన్ను వేస్ట్ అని అంటున్నారండి, నేను చనిపోతాను. నాకెన్నో కష్టాలు ఉన్నాయండి, నేను బ్రతకనండి, నేను చనిపోతానని చాలామంది చెప్తా ఉన్నారు. మనకు కష్టాలు శ్రమలు ఉన్నమాట నిజమే. అయితే వాటిని తీర్చే దేవుని దగ్గరికి మనం వెళ్ళాలి. మనుషులతో గొడవ పడడము, మనకు మనమే హాని చేసుకోవడము, నీకు నీవే ఒక తప్పుడు నిర్ణయం తీసుకోవడము అది క్షేమకరము కాదు. సమస్యలు అందరికీ వస్తాయి. ఆ సమస్యలను నువ్వు ఎలా ఎదుర్కొంటావు అన్నదే చాలా ముఖ్యం. నీకున్న సమస్యను ప్రభు దగ్గరికి తీసుకెళ్ళాలి. నిజమే, పిల్లలు లేకపోతే సమాజం నానా మాటలు అంటుంది. అయ్యో ఇంకా పిల్లలు పుట్టలేదా, అయ్యో నీకు ఇంకా వివాహం అవ్వలేదా, అరే నీకు ఒక మంచి ఉద్యోగం లేదా, నీకు ఒక ఉన్నత స్థితి లేదేంది, నీ బ్రతికెందుకు ఇలా ఉంది అని హీనంగా మాట్లాడినప్పుడు చాలా కృంగిపోతూ ఉంటాం. అయితే అలాంటి సమయంలో మనం దేవుణ్ణి ఆశ్రయించి, ప్రభా నాకు ఈ సమస్య ఉంది, దీనిలో నుంచి నువ్వు నన్ను విడిపించు, నాకు ఏదన్నా మీరు సహాయం చేయండి అని నీవు కన్నీటితో దేవునికి మొరపెట్టినట్లయితే దేవుడు చక్కటి జవాబుని నీకు ఇస్తాడు. హల్లెలూయా. కొంతమంది ప్రార్థన చేస్తారు కానీ విశ్వాసం ఉండదు. విశ్వాస సహితమైన ప్రార్థనకే జవాబు వస్తుంది. నమ్మకంతో ప్రార్థన చేయండి. కొంతమంది నమ్మకంతో ప్రార్థన చేస్తారు, పట్టుమని 10 రోజులు కూడా ఓపిక పట్టరు. హల్లెలూయా. నేను నేర్చుకున్నది అదే, విశ్వాసంతో ప్రార్థన చేయాలి, ఓర్పుతో సహనంతో మనం కనిపెట్టుకొని ఉండాలి. కనిపెట్టుకొని ఉన్నప్పుడే కదా నీది నిజమైన విశ్వాసము. ఎస్, నేను దేవునికి ప్రార్థన చేసినాను, పరిస్థితులు టకటక మారుతాయి, నా జీవితంలో ఒక మార్పు జరుగుతుంది అన్న నమ్మకము, నిరీక్షణ మనకు ఉండాలి.
తొందరపాటు వల్ల నష్టమే. జీవితంలో తొందరపాటు అనేది ఉండొద్దు. నీ యొక్క పరిస్థితిని బట్టి భార్యతో నువ్వు గొడవ పడుతున్నావేమో, నీ యొక్క పరిస్థితిని బట్టి భర్తతో గొడవ చేసుకుంటున్నావేమో. మా ఆయన సంపాదిస్తున్నాడు కానీ ఏమి ఇవ్వడం లేదండి, ఏమి మిగలడం లేదండి, ఇల్లు లేదండి, బంగారం లేదండి, ఆస్తులు లేవండి, మంచి జీవనం మాకు లేదండి, ఫ్రిడ్జ్ లేదండి, వాషింగ్ మిషన్ లేదని గొడవలు పడే కంటే నువ్వు ఎందుకు ప్రభువుకు ప్రార్థన చేయొద్దు? నువ్వు ఎందుకు ప్రభు ప్రార్థన చేయడం ద్వారా నీకు ఎందుకు ఎంత మంచి మేలు జరుగుతుంది కదా? నువ్వు ఎందుకు ఆ ప్రభుకి ప్రార్థన చేయకుండా ఆగిపోతున్నావు? హల్లెలూయా. ప్రభుకు ప్రార్థన చెయ్యి. ప్రభువా, నాకు ఈ సమస్య ఉంది తండ్రి, నాకు ఈ యొక్క ఇబ్బంది ఉంది తండ్రి, నా కుటుంబంలో శాంతి లేదు ప్రభువా, ఈ యొక్క సమస్యను నువ్వు ఎలాగైనా తీర్చు తండ్రి అని నువ్వు దేవుని దగ్గరికి నీ సమస్యను తీసుకెళ్ళాలి. విశ్వాసులు దేవుని మీద ఆధారపడాలి. రాహేలు యాకోబుతో గొడవ పడుతుంది, నేను చనిపోతాను, నేను బ్రతకను అని బెదిరిస్తుంది, ఆత్మహత్య చేసుకుంటాను అని బాధపడతా ఉంది. చూడండి, ఆత్మహత్య చాలా పెద్ద పాపం. దాని ద్వారా మనిషి నరకానికి వెళ్తాడు. ఈ ఆత్మ దేవుడు పెట్టిన దీపం. నీవు నీ జీవితం అంతా మరి కంప్లీట్గా జీవించి దేవునికి సాక్షిగా ఉండి ప్రభు దగ్గరికి వెళ్ళాలి తప్పితే మధ్యలోనే ముగించడం చాలా తప్పు. అయితే మరి నాకు సమస్యలు ఉన్నాయి కదండి అంటే, ఆ సమస్యలను తీర్చే దేవుని నీవు ఆశ్రయించు. ఎన్నో చేసినాను బ్రదర్, ఎక్కడెక్కడో తిరిగినాను, మరి ఒక్కసారి యేసయ్యకు నువ్వు ఎందుకు ప్రార్థన చేయొద్దు? హల్లెలూయా. ఒక్కసారి ప్రార్థన చేస్తే ప్రభు నీకు సహాయము చేస్తాడు. ఆమేన్. గొడవలు పెట్టుకోవడం ద్వారా, తప్పుడు నిర్ణయాలు చేయడం ద్వారా, ఫ్రస్ట్రేషన్ ద్వారా, అరవడం ద్వారా జరిగేది ఏమీ లేదు. నీవు మరి నిమ్మలంగా ప్రశాంతంగా ఉండి చక్కగా ప్రార్థన చేసుకొని ప్రభుకు మొరపెడితే తగిన సమయంలో దేవుడు నీకు జవాబు ఇస్తాడు. ఆమేన్. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారు ఏ ఇబ్బందులు ఉన్నారో, ఏ కష్టంలో ఉన్నారో, మరి చనిపోవాలన్న ఆలోచన కూడా ఉందేమో, వారిని దర్శించి తగిన సహాయం అందించి ఆ కష్టాలు బాధలు అన్నింటిలో నుంచి బయటికి తీసుకొని రండి. మేలు చేయండి, బలపరచండి, స్థిరపరచండి, ధైర్యపరచండి. మరి మంచి గర్భఫలాన్ని ఇవ్వండి, మంచి ఆస్తులు ఇవ్వండి, మంచి ఆరోగ్యం ఇవ్వండి, మంచి దీవెన ఇవ్వండి. నీ కృపలో ప్రతి ఒక్కరిని భద్రపరచమని, సహాయం చేసి అభివృద్ధి పరచమని. అయా, మరణించాలి, నేను చనిపోవాలన్న థాట్స్ అన్నీ తీసేసి నేను జీవించాలి, ముందుకు వెళ్ళాలన్న చక్కటి ఆలోచన ఇచ్చి దీవించి ముందుకు నడిపించమని, అభివృద్ధి పొందించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చక్కటి కామెంట్ కూడా పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు నాకు ఫోన్ చేసి తెలియజేయండి. దేవుడు ప్రేరేపించిన యెడల మీ కానుకలు మా పరిచర్యకు పంపించండి. తద్వారా మేము సేవలో ఇంకా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది. మీరు మాకు కాంటాక్ట్ అవ్వడానికి మా నంబర్ 8801822777. ప్రతిరోజు ఫోన్లో కూడా ప్రార్థన జరుగుతుంది. వివరాలకు ఫోన్ చేస్తే మీకు అన్ని విషయాలు చెప్తాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మళ్ళీ రేపు ఉదయం ఇదే ఒక చక్కటి వర్తమానంతో తిరిగి కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్.